రోజు నేను మా ఆయన ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నా ఇంట్లో పక్కింటి సుజాత చేతిలో బాక్స్ పట్టుకుని వచ్చింది నన్ను పిలిచింది ఏంటే అంటూ లోపలికి రా అన్న అబ్బే లేదే మా ఆయన భోజనానికి వచ్చే టైం అయింది తొందరగా వెళ్ళాలి ఇదిగో అంటూ బాక్స్ చేతికిచ్చింది ఏంటే ఈ బాక్స్ లో అన్నా కూర అంది ఏంటే చికెనా మటనా అన్నా నీ అదేం కాదు అదేం కాదు నేను ఇంటికెళ్ళి నా ఫోన్ తో నీకు మిస్ కాలిస్తా అప్పుడు నువ్వు ఈ బాక్స్ తీసుకొచ్చి మా ఇంటికి ఇచ్చేయి ఎందుకే అన్న అదే కూరలో కొంచెం ఉప్పు కారం ఎక్కువైందే నేను ఉండేనని తెలిసిందనుకో వంద తిట్లు వెయ్యి వంకలు పెట్టి చంపేస్తాడు అదే నువ్వు అనుకో పక్కింటి పుల్ల కూరకి రుచి ఎక్కువ అంటారు కదా పక్కింటిలో కూరలో అంటే చాలు మా ఆయన ట్టలేసుకుని మరీ తినేస్తాడు అదేంటో నా చేత కూరగాయలు కోసి నా చేత ఉప్పు కారం మసాలాలు అన్ని వేసి దానితో పాటు ప్రేమగా చేస్తే కొంచెం కారం ఎక్కువైనా నచ్చదు పక్కింటిది అని ఒక మాట చెప్తే చాలు కూర నుంచి వస్తుందో పక్కింటిది అన్న మాటలో వస్తుందో తెలియదు కానీ రుచి ఇష్టంగా తినేస్తారు మళ్ళీ ఉచితంగా సలహాలు కూడా ఇస్తారు చూడు చూసి నేర్చుకో ఎంత కమ్మగా ఉందో నువ్వు చేస్తావు ఉప్పు ఉంటే కారం ఉండదు కారం ఉంటే ఉప్పు ఉండదు అంటాడు అప్పుడు నాకు అనిపిస్తుంది బాగా అట్లకాడ కాల్చి మూతి మీద పెడదామని ఇంకోసారి మారు మాట్లాడకుండా తింటాడు అంది సరే నేను ఆయన వచ్చే టైం ఏంది వెళ్తాను నేను ఫోన్ చేస్తాను కూర తెచ్చిచ్చి అంది వీడియో